హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో PM కిసాన్ విడుదలకు సంబంధించి, అంటే ముఖ్యంగా PM కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలకు సంబంధించి ముఖ్యమైన అప్డేటు రావడం జరిగింది. సో ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి అనేది మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మీకు ఈ డబ్బులు రావాలంటే ఈ నాలుగు పనులు చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్, అతి త్వరలో PM కిసాన్ రెండు వేల రూపాయలు పడవచ్చు. సో ప్రస్తుతం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇరవై విడత తేదీకి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అంటే మనకు కన్ఫామ్గా డేట్ ఇది అని ప్రకటించలేదు. కానీ ఇరవై విడత ఎప్పుడైనా ఏ క్షణమైనా రిలీజ్ కావచ్చని భావిస్తున్నారు. సో ముందు మనకు జూన్ నెలలో విడుదల చేస్తామని చెప్పారు. ఆ తర్వాత జూలై పద్దెనిమిదిన బీహార్ కార్యక్రమంలో భాగంగా విడుదల చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు మనకు ఆగస్ట్ రెండో తేదీ వచ్చేలోపు విడుదల చేస్తున్నట్టుగా ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే నరేంద్ర మోడీ గారు ఆగస్ట్ రెండున వారణాసి పర్యటన చేయబోతున్నారు. అందుకని ఆగస్టు రెండో తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారని చెప్పి అప్డేట్ వచ్చింది. సో మ్యాక్సిమం మనకు ఆగస్ట్ రెండో తేదీ వచ్చేలోపు ఏ తేదీనైనా దాని ముందు తేదీల్లో విడుదల చేయొచ్చు. ఇక రైతులు అధికారిక వెబ్సైట్ను విజిట్ చేసి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. సో దేశంలోని రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఈ పథకాన్ని నిర్వహిస్తుంది. ఈ పథకం కింద ప్రతి ఏడాదిలో రైతులకు ఆరు వేల రూపాయల సహాయం అందిస్తుంది. రైతుల బ్యాంక్ ఖాతాలకు నేరుగా రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా పంపిణీ చేస్తుంది. సో ఇప్పుడు మీకు ఈ డబ్బులు రావాలంటే మీరు నాలుగు పనులు చేయాల్సి ఉంటుంది. ఒకటి, మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ కూడా లింక్ చేసుకోవాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి. అలాగే మీ భూమిని ధృవీకరించుకోవాలి. తర్వాత నాలుగో పని చూసుకుంటే మీ పేరు అనేది అర్హుల లిస్టులో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ మొబైల్లోనే గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి నో your status అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దాన్ని కూడా ఎంటర్ చేసి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి.
లేదా మొబైల్లో చెక్ చేసుకొని రాకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కు వెళ్ళి చెక్ చేసుకోండి. సో మీకు డబ్బులు రావాలంటే ఈ నాలుగు పనులు కంప్లీట్ చేసుకోండి. సో ఆగస్ట్ రెండో తేదీ వచ్చేలోపు ఈ డబ్బులను విడుదల చేస్తారు. అంటే మనకు పక్కాగా డేట్ అయితే చెప్పట్లేదు, కానీ సడన్గా మనకు ఎప్పుడైనా కానీ మోడీ గారు ఈ పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేయొచ్చు. అందుకని అందరూ సిద్ధంగా ఉండండి, అన్నీ కంప్లీట్ చేసుకొని రెడీగా ఉండండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.